దేవతలకు పట్టం. త్రేతాయుగాంతంలో శంభు నిశంభులనే మహారాక్షసులిద్దరూ 10,000 సంవత్సరాల పాటు ఘోర తపస్సు చేశారు. వారి తపస్సును మెచ్చి శివుడు కైలాసం నుంచి దిగివచ్చాడు. ఈ మహాతపస్సు మూలంగా తమకు అమరత్వం ప్రసాదించవలసిందిగా వారు కోరతారని శివుడు ముందే గ్రహించాడు. అందుకు అది తప్ప మరేదైనా వరం కోరుకోవలసిందిగా వారికి చెప్పాడు. తమ తపస్సు ఫలించలేదని ఆ ఇద్దరు రాక్షసులు మరో 1000 సంవత్సరాలు మరింత ఘోర తపస్సు చేశారు. శివుడు తిరిగి ప్రత్యక్షమయ్యాడు. కానీ వారు కోరిన దానిని ఇవ్వ నిరాకరించాడు. అప్పుడు వారిద్దరూ అగ్నికీలకలపై, అంటే మంటలపై తలక్రిందులుగా వేలాడుతూ మెడల నుంచి రక్తం కారే వరకు తపస్సు చేశారు. అలా 800 సంవత్సరాల పాటు వారి తపస్సు కొనసాగింది. దేవుళ్ళందరూ ఆ ఘోర తపస్సు కంపించిపోయారు. ఆ ఘోర తపస్సుతో తమ సింహాసనాలను ఆ రాక్షసులు ఎక్కడ ఆక్రమించుకుంటారో అని భయపడ్డారు. దేవేంద్రుడు ఒక సమావేశం ఏర్పరిచి రానున్న ముప్పును వివరించాడు. దేవతలందరూ తమ ఆయుర్దాకు నిజంగానే కారణమున్నదని తెలుసుకున్నారు. అయితే దానికి పరిష్కారమేమిటో ఆలోచించాలన్నారు. మహేంద్రుడి సలహా మేరకు కందర్పుడు అనగా కామదేవుడు స్వర్గలోక అప్సరసలు అతిలోక సౌందర్యవతులు అయిన రంభాతిలోత్తమలతో పాటు ఆ రాక్షసుల దగ్గరకు వెళ్ళి వారి మనస్సులను కామోద్రేకంతో నింపటానికి ప్రయత్నించాడు. కామదేవుడు వారిపై తన పూల బాణాలు ప్రయోగించాడు. ఆ బాణాలకు తట్టుకొని వారు తిరిగి లేచి చూసేసరికి ఎదురుగా సౌందర్యవతులు కనపడ్డారు. ఆ అందగత్తెల మాయలో పడి ఆ రాక్షసులు తమ తపస్సును విరమించుకున్నారు. రంభా తిలోత్తములతో 5000 సంవత్సరాల పాటు భోగాలు అనుభవిస్తూ గడిపాక తమ తప్పు, ఇంద్రియ సౌఖ్యం కోసం అమరత్వం పొందాలనే ఆశయాన్ని విడనాడిన విషయం తెలుసుకున్నారు. తమపై విసరిన మోహజాలం అంతా ఇంద్రుడి పన్నాగమని అనుమానించారు. వెంటనే రంభా తిలోత్తమలను స్వర్గానికి తరిమివేశారు. తిరిగి తమ తపస్సు ప్రారంభించారు. తమ శరీరంలోని మాంసాన్ని కండలు కండలుగా కోసి అగ్నిలో ఆహుతి చేస్తూ శివుడికి నైవేద్యంగా సమర్పిస్తూ తపస్సు చేశారు. వారు ఆ విధంగా ఆ ఘోర తపస్సు 1000 సంవత్సరాల పాటు కొనసాగించారు. చివరకు అస్థిపంజరాలుగా మిగిలిపోయారు. శివుడు తిరిగి ప్రత్యక్షమై దేవుళ్లను మించిన శక్తి సంపన్నులను పొందుతారని వారిని దీవించాడు. ఇక శుంభ నిశుంభులు ఆ వరగర్వంతో విర్రవీగుతూ దేవుళ్లపై దాడి ప్రారంభించారు.
యుద్ధాలలో ఇరుపక్షాలు గెలుపు ఓటములు పొందిన వీరు మాత్రం ప్రతి చోట విజయాలే సాధించారు. ఇంద్రుడు దేవతలు గత్యంతరం లేక నికృష్టమైన స్థితికి దిగజారిపోయారు. తమను కాపాడవలసిందిగా బ్రహ్మను విష్ణువును వేడుకున్నారు. వారిద్దరూ వారిని శివుడి దగ్గరకు వెళ్ళవలసిందిగా సూచించారు. వారు శివుణ్ణి శరణు వేడుకున్నారు. ఆయన తాను ఏమీ చెయ్యలేనని చెప్పాడు. శివుని దీవెన మూలంగానే మాకు ఆ దుర్గతి పట్టిందని వారు గుర్తు చేశారు. దుర్గాదేవిని పూజించవలసిందిగా శివుడు వారికి సూచించాడు. వారు ఆ విధంగానే చేశారు. కొంతకాలానికి దుర్గాదేవి ప్రత్యక్షమై వారిని దీవించింది. ఆమె ఒక సాధారణ స్త్రీగా మారువేషంలో దేవసభ వద్ద నీటి పాత్రతో సంచరించింది. ఆ తరువాత ఆమె తన నిజరూపాన్ని ధరించి నా వైభవాన్ని వారు స్తుతిస్తున్నారు అన్నది. ఈ కొత్త దేవత శుంభ నిశుంభుల దూతలైన చండాముండలు నివసిస్తున్న హిమాలయ పర్వతాలను అధిరోహించింది. ఆ పర్వతాల్లో సంచరిస్తున్న రాక్షసులు ఆ దేవతను చూసి ముగ్ధులై ఆమె సౌందర్యాన్ని అభివర్ణించి స్వర్గాన్ని జయించి కొల్లగొట్టిన ఐశ్వర్యాన్నంతా ఆమెకు ధారాదత్తం చేసి అయినా సరే ఆ కొత్త దేవత అనుగ్రహాన్ని పొందాలని తమ ప్రభువులైన శంభు నిశంభులను సలహా ఇచ్చారు. శంభుడు ఆ దేవత దగ్గరికి సుగ్రీవుని వార్తావాహకునిగా పంపించాడు. తన ప్రాసాదంలో 3 లోకాల సంపద ఉన్నదని, దేవతలకు సమర్పిస్తున్న కానుకలన్నీ ఇప్పుడు తనకే చెందుతాయని, ఆ దేవి తన దగ్గరికి వచ్చే పక్షంలో ఆ కానుకలన్నీ ఐశ్వర్యం అంతా ఆమెకే అర్పించగలనని సుగ్రీవుని ద్వారా తెలియపరిచాడు. ఆ దేవి ఆ రాక్షసుడి ఉదారత్వాన్ని మెచ్చుకుంటూ సుగ్రీవునితో, నన్ను పెళ్లాడే వ్యక్తి నాతో పోరాడి నన్ను మొదట యుద్ధంలో జయించి నా గర్వాన్ని అణచగలిచిన వాడై ఉండాలని నిశ్చయించుకున్నాను అని చెప్పింది. సుగ్రీవుడు నిరాశతో తిరిగి వెళ్ళటం ఇష్టం లేక ఆమెను సమ్మతింపజేయాలని ప్రయత్నించాడు. కావాలంటే తానే ఆమెను యుద్ధంలో ఓడించి ఆమె అహంకారాన్ని అణచగలనని చెప్పి సుగ్రీవుడు సాదారికంగా తన ప్రభువు సమక్షంలో ఈ త్రిలోకవాసులు దేవతలు గాని దైత్యులు గాని మనుషులు గాని ఎవ్వరూ కూడా నిలవటానికి సాహసించరని, అలాంటి మహాశక్తివంతుని ముందు ఒక స్త్రీగా ఆమె ఆయన కోరికను నిరాకరించటం దుస్సహమని చెప్పాడు. తన ప్రభు ఆజ్ఞాపించి ఉంటే వెంటనే తానే ఆమెను ఆయన దగ్గరికి చేర్చి ఉండేవాడను అని కూడా అన్నాడు. దానికి ఆమె, అదంతా నిజమే కావచ్చు అన్నది. అయితే తాను ఒక ప్రతిజ్ఞ చేసి ఉన్నానని, దానికే కట్టుబడి ఉంటానని, అందువల్ల తన దగ్గరకు వచ్చి తన శక్తిని తేల్చుకోవలసిందిగా అతని ప్రభువుకు నచ్చజెప్పి ఒప్పించి యుద్ధానికి తీసుకురమ్మని సుగ్రీవుడికి చెప్పింది.
సుగ్రీవుడు వెళ్ళి ఆమె చెప్పిందంతా శంభునికి వివరించాడు. ఆ మాటలు విని శంభుడు ఆగ్రహవేశంతో మండిపడ్డాడు. సమాధానం ఏమీ చెప్పకుండా తన సైన్యాధిపతి అయిన ధూమ్రలోచనుడిని పిలిచి వెంటనే హిమాలయాలకు వెళ్ళి ఆ దేవిని బంధించి తీసుకురావలసిందని, ఎవరైనా ఆమెకు రక్షించడానికి వస్తే వారిని హతమార్చవలసిందని ఆదేశించాడు. సైన్యాధిపతి హిమాలయాలకు వెళ్ళి ఆ దేవికి ప్రభువు ఆజ్ఞ నివేదించాడు. ఆమె పకపకా నవ్వి సుగ్రీవునితో చెప్పినట్టే చెప్పింది. ఆ వీరుడు ఆమెతో పోరాడాడు. చివరకు ఆమె హుంకారంతో అక్కడే భస్మమైపోయాడు. ఆ తర్వాత ఆమె అతనితో పాటు వచ్చిన సైన్యాన్ని తుదముట్టించింది. ఓటమి వార్త వివరించే నిమిత్తం కొంతమంది సైనికులను మాత్రం సజీవంగా వదిలివేసింది. శుంభ నిశుంభలు ఈ వార్త విని కోపోద్రిక్తులై తమ సహచరుడైన చండాముండలను దేవిపైకి పంపించారు. వారిద్దరూ తమ సైన్యంతో హిమాలయాలను అధిరోహించగానే ఎదురుగా గార్ధబంపై కూర్చొని నవ్వుతూ ఉన్న స్త్రీమూర్తి కనపడింది. ఆమె వారిని చూడగానే క్రోధంతో 10, 20, 30 మంది చొప్పున సైనికులను లాక్కొని ఫలాల వలె మింగివేసింది. ఆ తర్వాత ముండుని వెంట్రుకలు పట్టుకొని పైకి లేపి తల నరికి నోటి దగ్గర పెట్టుకుని నెత్తురు తాగివేసింది. చండుడు తన సహచరుడి దుర్గతిని చూసి రౌద్రంతో ఆమెను సమీపించాడు. ఆమె సింహంపై ఆసీనురాలై అతని మీదకి దూకింది. ముండని హతమార్చినట్టే అతన్ని కూడా చంపి నెత్తురు తాగింది. మిగిలిన సైన్యాన్ని చిన్నాభిన్నం చేసి రక్తపానం చేసింది. తమ అనుచరుల ఈ ఆందోళనకరమైన వార్త వినగానే ఆ మహారాక్షసులు శుంభానిశుంభులు అసంఖ్యకమైన సైనికాదళాలను యోధానుయోధులను వెంటబెట్టుకుని స్వయంగా యుద్ధానికి బయలుదేరారు. దేవగణమంతా ఆకాశం నుండి ఆశ్చర్యంగా ఆ సువిశాల సైన్యాన్ని చూస్తూ ఉన్నారు. స్త్రీదేవతలు మహమ్మాయ దుర్గకు తోడ్పడటానికి కిందికి వచ్చారు. మహమ్మాయ ఆ రాక్షస సైన్యాన్ని మట్టుపెట్టింది. తన సైన్యం యొక్క దుస్థితి చూసి శుంభానిశుంభుల ప్రధాన సైన్యాధిపతి రక్తబీజుడు ముందుకు దూకి ఆమెతో తలపడ్డాడు. ఆమె అతన్ని తీవ్రంగా గాయపరిచింది. కానీ ఆ రక్తబీజుడి శరీర గాయాలలో నుంచి కారుతున్న ఒక్కొక్క రక్తబొట్టు నుండి అసంఖ్యకులైన సైనికులు ఆమెను చుట్టుముట్టారు. భయంకరమైన ఆ దృశ్యం చూసి దేవగణం ఆందోళన చెందింది. అప్పుడు దుర్గకి ఆ యుద్ధంలో సహాయపడుతున్న చండీ వచ్చి రక్తబీజుడి రక్తం బొట్లు కింద పడకుండా దుర్గ గనక తాగివేయగలిగితే తాను అతని రక్తపు బొట్టులో నుంచి పుట్టుకొస్తున్న అపూర్వ రాక్షస సంతానాన్ని నాశనం చేయగలనని చెప్పింది. దానికి దుర్గ అంగీకరించింది. ఆ విధంగా ఆ మహారాక్షసుడు, అతని సైన్యం నశించారు. శుంభ నిశుంభలు కలత చెందారు. నిస్పృహ చెందిన స్థితిలో దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి సిద్ధమైనారు. మొదట శుంభుడు ఆమెతో తలపడ్డాడు. ఇరువురికి భయంకరమైన పోరాటం జరిగింది. చివరికి ఎలాగైతేనేం ఆ ఇద్దరు రాక్షసులు ఆమె హతమార్చివేసింది. అప్పుడు కాళికాదేవి ఆ సమరాంగణంలో హతులైన వారి శరీరాలను ప్రీతితో భుజిస్తూ కూర్చున్నది. దేవతలందరూ, స్త్రీ దేవతలు, పురుష దేవుళ్ళు ఆ స్వర్లోక నాయకురాలిని స్తుతించారు. ఆమె ఒక్కొక్కరిని దీవించింది.